అనగనగా ఒక అడవిలో ఒక నీలిరంగు నక్క ఉండేది. అది అడవికే రాజు. ఒక మామూలు నక్క అడవికి రాజు ఎలా అయింది? సింహం, పులి వంటి జంతువులు కూడా నీలిరంగు నక్కను చూసి ఎందుకు భయపడుతున్నాయి? అసలేం జరిగిందో తెలియాలంటే కథలోకి వెళ్లాల్సిందే. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel. అన్ని కథల్లాగే ఈ కథ కూడా ఒక దట్టమైన అడవిలో మొదలైంది. ఆ అడవిలో ఒక జిత్తులు మారి గుంటనక్క ఉండేది. దానికి ఒళ్ళంతా బద్ధకమే. అది ఒక చెట్టు కింద పడుకుని ఇలా అనుకుంటూ ఉండేది, ఇలా చెట్టు కింద కూర్చుంటే ఎంత బాగుంది అని అనుకునేది. మరో పక్క అడవిలో అన్ని జంతువులు వాటి ఆహారాన్ని అవే కష్టపడి సంపాదించుకుంటూ ఉండేవి. కానీ ఈ గుంటనక్క చిన్న పక్షులు జంతువులు సంపాదించుకున్న ఆహారాన్ని భయపెట్టి తింటూ ఉండేది. ఆహారం సంపాదించుకోవడం చాలా ఈజీ అని అనుకునేది. అలా రోజూ తన కడుపుని నింపుకుంటూ ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేది. అదే దాని పని. ఎప్పట్లాగానే ఒకరోజు మంచి ఆకలితో నిద్రలేస్తుంది. చాలా ఆకలిగా ఉంది, ఏమైనా తిందాం పోయి అని అనుకుని ఈ చిలకలు ఉడతలు ఎక్కడున్నాయి, వాటిని భయపెట్టి ఆహారాన్ని తీసుకుందాం అని అనుకుని ఈ చిన్న చిన్న పక్షులు ఉడతలు మరీని చిన్న చప్పుడు చేస్తే చాలు పారిపోతాయి. అప్పుడు అవి సేకరించిన ఆహారాన్ని నేను ఇలా తినేయచ్చు అని వాటి ఆహారాన్ని తినేది. కానీ రోజులు గడిచే కొద్దీ చిలుకలు ఉడతలు కూడా చాలా తెలివిమీరి నక్కకు అందకుండా ఆహారాన్ని దాచుకోవడం మొదలుపెట్టాయి. ఈ ఉడతలకి చిలుకలకి కూడా తెలివితేటలు ఎక్కువైపోయాయి. ఆహారం నాకు దొరకకుండా దాస్తున్నాయి. ఇప్పుడు చాలా ఆకలిగా ఉందే. అబ్బా, సింహం ఏదో తింటుందే, ఇక్కడే కొంచెం సేపు ఉండి ఈ సింహం తిని వెళ్ళాక ఇంచక్కా మిగిలిందంతా నేనే తినొచ్చు అని గుంటనక్క అనుకుంటుంది. నక్క దాక్కోవడం చూసిన సింహం ఇలా అంటుంది, ఎంతసేపు దాక్కుంటావు, బయటికి రా అని అనగా, నేను దాక్కోలేదు, అలా వెళ్తుంటే మీరు కనిపించారు, ఏం తింటున్నారా అని చూస్తూ ఉన్నానంతే అని అంటుంది గుంటనక్క. నువ్వు రోజూ చేసే పని ఏంటో నాకు తెలియదనుకుంటున్నావా? చిన్న చిన్న జంతువుల దగ్గర నుంచి ఆహారాన్ని లాక్కుని నీ కడుపు నింపుకుంటున్నావు. నీ ఆహారాన్ని నువ్వు సంపాదించుకోవడానికి నీకు బద్ధకంగా ఉందా అని సింహం కోపంగా అడగగా, అయ్యో అది బద్ధకం కాదే, అప్పుడప్పుడు అలా అడుగుతానంతే అని అంటుంది నక్క. నా నుండి నా ఆహారం నుండి నువ్వు దూరంగా ఉండు, లేదా ఇక్కడికి ఎందుకు వచ్చావా అని బాధపడక తప్పదు నువ్వు. లేదు లేదు, మీరు తినండి, నేను వెళ్ళిపోతున్నాను అని నక్క అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది. అలా నక్కకు ఆ అడవిలో ఆహారం దొరకకపోయేసరికి పక్కనే ఉన్న ఊరిలో ఏమైనా దొరుకుతుందేమో చూడాలి. అక్కడైతే అందరూ రకరకాల వంటలు వండుకుంటారు, కోడిగుడ్లు, మాంసం, చేపలు, అబ్బబ్బబ్బా నాకు ఇక పండగే పండగ అలా అనుకుని అడవి దగ్గరలో ఉన్న గ్రామంలోకి వెళ్తుంది. గ్రామంలో ఉన్న ఒక ఇంటి లోపలికి వెళ్ళి దొరికింది తిని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది గుంటనక్క. నక్కకు ఆ ఇంట్లో ఏ ఆహారం దొరకదు. ఒక పక్క నక్కకు చాలా ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ గ్రామంలోనే వేరే ఇంటి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ అన్ని రకాలైన ఆహారాలు కనిపిస్తాయి. నక్క మెల్లగా ఆహారం కోసం ఆ ఇంట్లోకి వెళ్తూ ఉండగా కొన్ని కుక్కలు ఆ నక్కను వెంబడిస్తాయి. అప్పుడు ఆ నక్క భయంతో పరుగున వెళ్ళి ఒక ఇంటి బయట ఉన్న రంగు కుండలో జారిపడుతుంది. ఆ నక్క పూర్తిగా మునిగిపోతుంది. ఇంకా మెల్లగా కుండపైకి వచ్చి కుక్కలు ఉన్నాయా లేదా అని చూసి కుక్కలన్నీ వెళ్ళాక బయటికి వచ్చి ఇలా అనుకుంటుంది, చీ చీ చీ, ఈ రోజే బాలేదు, ఎవరి ముఖం చూశానో, ఇంకెవరి మొహం చూశానో, ఆ సింహం మొహమే చూశాను అని అనుకుని ఒక చెరువు దగ్గరకు వెళ్తుంది. చెరువులో తనని తాను చూసుకుని, ఆ నేనేనా, ఏంటి ఈ రంగు, చూడడానికి వింత జీవిలా ఉన్నాను అని అనుకుంటూ ఉండగా దానికి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. ఇలా చూసుకుంటుంటే నన్ను నేనే గుర్తుపట్టలేకపోతున్నాను, ఇంకా అడవిలో ఉన్న జంతువులు ఏం గుర్తుపడతాయి, ఇలాగే అడవి లోపలికి వెళ్ళి అందరినీ ఒక ఆట ఆడిస్తా అని అనుకుంటూ అడవి లోపలికి వెళ్తుంది. నీలం రంగులో ఉన్న నక్కను చూసి, ఎవరా ఈ వింత జంతువు, ఇంతకు ముందు నేను ఎప్పుడూ చూడలేదు అని ఆశ్చర్యపోతాయి. ఇంకొన్ని జంతువులైతే మనల్ని పాలించడానికి వచ్చిన జంతువు అని భయపడతాయి. అలా నీలిరంగులో ఉన్న నక్క అడవిలో ఉన్న జంతువులతో సేవలు చేయించుకుంటూ అవి తెచ్చిన ఆహారాన్ని తింటూ చాలా ఆనందంగా గడుపుతూ ఉండేది. అప్పటి నుంచి ఆ వింత జంతువుని అందరూ కలిసి ఆ అడవికి రాజుగా ఎంచుకుంటాయి. నేను చెప్పానా, ఆహారం దొరకడం చాలా సులభం, కష్టపడవలసిన పనే లేదు. అలా ఆ నక్కకు రాజయోగం పడుతుంది. ఒకరోజు అడవిలో పెద్ద వర్షం కురవడంతో నీలిరంగులో ఉన్న నక్క ఒంటిపైన ఉన్న రంగు మొత్తం వర్షంలో పోతుంది. అలా రంగు పోయిన నక్కను అక్కడే ఉన్న పులి, సింహం చూసి, ఎంత ధైర్యం నీకు, మమ్మల్నే మోసం చేస్తావా అని పులి, సింహము ఆ నక్క వైపుకు వెళ్తూ ఉండగా నక్క అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతుంది. అప్పటి నుంచి ఆ నక్కకు ఆ అడవిలో కూడా చోటు లేకుండా పోతుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాలు మాయలు కొంతకాలమే నడుస్తాయని, నిజం ఎప్పటికైనా బయటపడుతుంది అని అర్థం. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.